Hello guys, welcome back to my channel Nandu life style. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు వచ్చేసి డే 5 అన్నమాట. ఈ 4 డేస్లో 2 డేస్ వర్షం పడింది. అలానే ఒకరోజు స్వామివారి మెరవని అయితే ఉంది, ఇంకో రోజు అయితే భజన చేపించారు. ఇది డే 5 అన్నమాట. అన్ని గేమ్స్ ఈ రోజు అయితే ఆడిపిస్తారు. First lemon and spoon game అయితే ఆడిపిస్తున్నారు క్లాసెస్ వైజ్. వీడియో అయితే చాలా ఫన్నీగా బాగుంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సెకండ్ గేమ్ వచ్చేసి రన్నింగ్ రేసు. ఇంకా అదైన తర్వాత జోకర్ ఫన్నీ మాటలు అయితే మీరు కూడా వినండి, చాలా బాగా నవ్వుకుంటారు.
పోతుందా మరి? ఆ పరక నవ్వు అయితే పరక తారకుంటే నవ్వు పోతుంది, షార్ తారకుంటే నీకేం పోతుంది?
సెగ పెడుతుంది దానికి గాలి.
ఓహో, గాలి ఊపుకుంటుంటే ఇట్లా బాగానే ఉంది అప్పైతే కథ. ఇప్పుడు పని చేద్దామా? ఇప్పుడు నీకు గాలి తోలేటట్లా చేస్తాము, ఇప్పుడు నవ్వు పోయేటట్లా చేస్తాము. ఇప్పుడు ఈ ఊర్లో మీరు జోకర్ చేయాలంటే ఈ ఊర్లోకి ఎవరు అడిగి ప్రోగ్రామ్ చేశాక మీరు వచ్చినారయ్యా?
నిన్నే అడిగింది.
ఈ ఊరికి ఆకోనికి ఒక సర్పంచ్, ఒక మెంబర్, ఒక వార్డు మెంబర్ అని అడిగాక నన్ను.
సర్పంచ్ని అడిగినాను,
సర్పంచ్ మీకు హామీ ఇచ్చినాడా? ఏమని ఇచ్చినాడు?
పర్మిషన్ ఇచ్చినాడు మేము అడిగింటే.
ఈ ఊర్లో సర్పంచ్ పేరు ఏం పేరయ్యా?
ఆకలి రామప్ప,
యారామప్ప.
ఆకలి రామప్ప.
అయ్యో రామ రామమ్మ రామ, ఎన్నాళ్ళ కాతలు రామప్ప ఈ ఊరు గ్రామ సర్పంచ్ వచ్చింది. గ్రేడ్ అయ్యా ఆయనకి. ఏ.
ఇంకా జోకర్ ఫన్నీ మాటలు అయిపోయిన తర్వాత వాళ్ళకైతే ఒక సాంగ్ అయితే వేశారు. ఇది వచ్చేసి fill the water bottle game third one. దీంట్లో ఫస్ట్ పెద్దవాళ్ళని అయితే ఆడిపించారు. దాంట్లో అయితే నేను ఫస్ట్ ప్రైజ్ విన్ అయినాను. మేము ఆడేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి ఇక్కడ మ్యూజికల్ చైర్ అయితే ఆడిపిస్తున్నారు. రౌండ్స్ వైజు చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఇలా అందరినీ కూడా ఒక్కొక్కరు రౌండ్లో ఆడిపిస్తున్నారు. దీంట్లో లాస్ట్లో వెనక్కి వచ్చి కూర్చోకూడదు కదా, వాడు వెనక్కి వచ్చి కూర్చొని ఎంత హవా చేస్తాడో చూడండి.
ఓటమిని ఆ పిల్లాడు ఒప్పుకోలేదు చూడండి. గర్ల్స్ చిన్నపిల్లలది అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది.
చాంపియన్స్ ట్రోఫీ. సైడ్కి రామ్మా చాలు. ఆ బాబు విన్నారా? వెనక్కి సరే ఆ బాబు.
ఇక ఇది మా వంతు. పెద్దవాళ్ళందరూ కూడా ఒక రౌండ్లో అయితే ఆడిపిస్తున్నారు.
వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది ఒకటి ఏంటి వాళ్ళ అమ్మ
పారండి, పారితేనే నడుచుకొని పోయి
సార్ ఎవరో పిత్తారు సార్.
ఇక్కడ చూడండి, లాస్ట్ ఇయర్ కూడా మ్యూజికల్ చైర్లో థర్డ్ ప్లేస్ వచ్చాను. ఈ ఇయర్ కూడా థర్డ్ ప్లేసే వచ్చాను.
మ్యూజిక్ ఆపరేట్ చేసేవాడు చూసుకుని ఆపరేట్ చేస్తే ఎవరికైనా గెలిపేయచ్చు.
మ్యూజికల్ చైర్లో కూడా ఫైనల్లీ ఒకరైతే విన్నర్ అయిపోయారు. లడ్డు వేలం పాట అయితే పాడుతున్నారు.
11, మారుతి 12, మారుతి 12,000, మారుతి 12,000, మంజు 13, మా మంజు 13,000.
ఫైనలీ లడ్డు వేలం పాటలో 15,000కి లడ్డు వేలం పాటలో విన్ అయిపోయారు. ఇంకా స్వామి మీద ఉన్న హారం అయితే తెచ్చి ఇలా సన్మానం అయితే చేస్తున్నారు. ఇప్పుడు వేలం పాటకు వస్తే నెక్స్ట్ వినాయక చవితికి 1 మంత్ ఉన్నట్లే అమౌంట్ అయితే ఇచ్చేది. ఇక్కడ సన్మానం కూడా చేసిన తర్వాత గేమ్స్లో విన్ అయిన వాళ్ళకందరికీ కూడా గిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక నేను ఫిల్ the water bottle గేమ్లో అయితే ఫస్ట్ ప్రైజ్ విన్ అయినాను కదా, నాకు కూడా లంచ్ బాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ గిఫ్ట్ అందరికి కూడా లంచ్ బాక్స్ అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ చిన్నపిల్లలకు వాళ్ళందరికీ కూడా పెన్సిల్, పెన్స్ అయితే ఇచ్చారు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.